ఈ కథ ఒకప్పుడు విజయనగరం జిల్లా పార్వతీపురంలో ఉండే ఈశ్వర్ అండ్ గౌరీ ప్రసాద్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ది. ఇది పదవ తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సిన కథ, తల్లిదండ్రులు పిల్లలకు చెప్పాల్సిన కథ. బీటెక్ చేసిన ఈశ్వర్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో అసోసియేట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మొదలుకొని వైస్ ప్రెసిడెంట్గా ఎలా ఎదిగాడు, గౌరీ ప్రసాద్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా చేరి వంద లారీలు ఉన్న ఒక కంపెనీకి ఎలా ఓనర్ అయ్యాడు, వాళ్ళకి ఏమేం స్కిల్స్ ఉన్నాయన్నదే ఈ కథ. వాళ్ళ జీవితంలో సక్సెస్ అవ్వడానికి వినాయక చవితికి ఉన్న సంబంధం ఏంటో ఈ కథలో తెలుసుకుందాం. మంచిని స్ప్రెడ్ చేయాలంటే, మన కల్చర్ని ముందున్న తరాలకు అందించాలంటే ఈ వీడియోని షేర్ చేయండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వర్, గౌరీ ప్రసాద్ ఇద్దరు చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. చదువు అంటే ఇష్టమే కానీ సరైన వసతులు లేక చదవడం కష్టంగా ఉండేది. కానీ కష్టపడి ఈశ్వర్ బీటెక్ చేశాడు. గౌరీ ప్రసాద్ ఎంబీఏ పూర్తి చేశాడు. ఈశ్వర్ హైదరాబాద్ వెళ్లి ఉద్యోగం కోసం ప్రయత్నించి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో అసోసియేట్ ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించాడు. మరోవైపు గౌరీ ప్రసాద్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా ఒక ట్రాన్స్పోర్ట్ కంపెనీలో చేరాడు. ఈశ్వర్ మొదట్లో ఏం చేయాలో తెలీదు. ఎటు చూసినా కొత్తదనం, ఎక్కడ మొదలు పెట్టాలో తెలీదు. ఎవరు బిజీలో వాళ్ళుండి ఇతనితో మాట్లాడే వాళ్ళు ఎవ్వరూ ఉండేవారు కాదు. మధ్యాహ్నం లంచ్ కూడా ఒక్కడే కూర్చుని చేస్తూ ఉండేవాడు. పైగా తెలుగు మీడియం చదువు కదా, ఇంగ్లీష్తో ఇబ్బందిగా ఉండేది. బయట దేశాల్లో ఉన్న ఎంప్లాయీస్తో మాట్లాడవలసిన పరిస్థితి. ఇలా అన్నిట్లో కష్టంగా ఉండేది. ఒక్కోసారి ఈ జాబ్కి నేను పనికిరానేమో అన్న ప్రశ్న, ఇంకోవైపు ఇంటి బాధ్యతలు, తను పని చేస్తే కానీ ఇంట్లో గడవదు. మరోవైపు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా జాయిన్ అయిన గౌరీప్రసాద్ నెమ్మదిగా తను పనిచేస్తున్న కంపెనీని అర్థం చేసుకుంటూ ఉండేవాడు. తనకి చిన్నప్పటి నుంచి ఒక ఆంటర్ప్రినియర్ అవ్వాలని ఉండేది. తను పనిచేస్తూ ఉద్యోగపరంగా అన్ని మెళకువలు నేర్చుకున్నాడు. ఒకరోజు కొన్ని కారణాల వలన తను పనిచేస్తున్న కంపెనీ మూసేయాల్సిన పరిస్థితి. చాలా మందితో పాటు గౌరీప్రసాద్ ఉద్యోగం కూడా పోయింది. ఇలా ఇద్దరూ వాళ్ళ ప్రొఫెషన్లో చాలా కష్టాలు చూస్తూ ఉండేవాళ్ళు. ఈశ్వర్కున్న ఒక మంచి టాలెంట్ ఏంటో తెలుసా? నలుగురితో కలిసిపోవడం. మొదట్లో ఎవరూ పట్టించుకోకపోయినా ఏదో ఒక మాట కలుపుతూ కొంచెం చొరవ తీసుకుంటూ ఒక్కొక్కళ్లతో ఫ్రెండ్షిప్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండేవాడు. అలా నెమ్మదిగా పని కూడా నేర్చుకొని బాగా పెర్ఫామ్ చేస్తుండేవాడు. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ పెంచుకొని యూఎస్ క్లయింట్స్తో బాగా మాట్లాడుతూ వాళ్ళ రిక్వైర్మెంట్స్ని సరిగ్గా అర్థం చేసుకుని పనిచేసేవాడు. ఎస్కలేషన్స్కి భయపడకుండా ఎఫిషియెంట్గా హ్యాండిల్ చేస్తూ చాలా ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేవాడు. తన తర్వాత కంపెనీలో జాయిన్ అయ్యే ప్రతి జూనియర్కి తనలా ఇబ్బంది పడకూడదని మొదటి రోజు నుంచే వాళ్లతో ఒక మెంటర్గా ఉండేవాడు. ఇలా లీడర్షిప్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ కొన్నేళ్ల తర్వాత టీఎల్గా, ఆ తర్వాత మేనేజర్గా ఎదిగాడు. తనను నమ్మి మేనేజ్మెంట్ ఇచ్చే ప్రతి ప్రాజెక్ట్ని బాగా చేస్తూ వైస్ ప్రెసిడెంట్గా ప్రమోట్ అయ్యాడు. మరోవైపు ఉద్యోగం పోయిన గౌరీప్రసాద్ ఏం చేయాలో అని ఆలోచిస్తున్న టైంలో తనకుండే కొన్ని పరిచయాల వల్ల ఒక రెండు లారీలు సెకండ్ హ్యాండ్లో అమ్మకానికి వచ్చాయని తెలిసింది. కానీ తన దగ్గర డబ్బు లేదు. గౌరీప్రసాద్కి ఎవరినైనా ఒప్పించగలిగే టాలెంట్ ఉండేది. ప్రజెంటేషన్ స్కిల్స్ బాగా ఉండేవి. తన ఐడియాని బాగా ప్రజెంట్ చేసేవాడు. అందుకే ఒక ప్రపోజల్తో ఒకరిని ఒప్పించి పార్ట్నర్గా చేసుకున్నాడు.
ఫండ్స్ని అరేంజ్ చేసి తన బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఒక్కొక్క కస్టమర్ని వెతికి ఒప్పించి బాగా సర్వీస్ అందించేవాడు. కొన్ని నెలల తర్వాత బిజినెస్ బాగా పెరిగింది. కొన్నేళ్లలో రెండు లారీలు ఇరవైగా, తర్వాత యాభై, డెబ్బై ఇలా వంద వరకు పెరిగాయి. ఇంకొంతమందికి ఉద్యోగ అవకాశాలు కూడా ఇచ్చాడు. గౌరీ ప్రసాద్ బాగా సంపాదించాడు. కాన్వెంట్లు, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉండి హై కాంపిటీషన్ ఉన్న రోజుల్లో గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ కాలేజీలో తెలుగు మీడియం చదివిన వీళ్ళకి ఇంత మంచి స్కిల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? చిన్నప్పుడు వీళ్ళకి చదువుతో పాటు దేవుడి మీద భక్తి కూడా ఉండేది. ప్రతి వినాయక చవితి వాళ్ళ వీధిలో మండపం పెట్టి పూజ చేసుకునేవాళ్ళు. ఇలా చేయాలంటే ఒక పది మంది ఫ్రెండ్స్ను ఒప్పించి ఒక కమిటీగా ఫామ్ చేయాలి. ఒక్కో పనికి ఇద్దరు చొప్పున బాధ్యతగా ఇవ్వాలి. ఇది పీపుల్ మేనేజ్మెంట్. ఈ స్కిల్ ఈశ్వర్కి తన కంపెనీలో ఫ్రెండ్స్ చేసుకోవడానికి, జూనియర్స్కి మెంటర్గా అవ్వడానికి ఉపయోగపడింది. ఎస్కలేషన్ హ్యాండిల్ చేయడానికి కూడా చాలా ఉపయోగపడింది. వినాయక మండపం పెట్టి పూజలు చేయడానికి డబ్బు కావాలి. ఫండ్స్ రైజ్ చేయడం, ఆర్గనైజ్ చేయడం అనేది ఫినాన్షియల్ మేనేజ్మెంట్. ఈ స్కిల్ గౌరీ ప్రసాద్కి తన బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఉపయోగపడింది. మండపం దగ్గర ఉన్న ఒక ఇంట్లో నుంచి కరెంటు తీసుకోవాలి, మరో ఇంటి నుంచి నీళ్లు తీసుకోవాలి. అలాగే ఏ అవసరం వచ్చినా అక్కడ దగ్గరలో ఉన్న ఇళ్ల వాళ్ళను ఒప్పించి సపోర్ట్ తీసుకోవాలి. ఈ administrative, networking and relation building skills ఈశ్వర్కి తన క్లయింట్స్ని హ్యాండిల్ చేయడంలో బాగా పనికొచ్చాయి. వినాయకుడి విగ్రహం కొనడం, షెడ్కి కావాల్సిన కర్రలు, టెంట్లు, లైట్లు, కుర్చీలు, టేబుళ్లు, పూజకు కావాల్సిన సామాన్లు బేరమాడి మంచి రేట్తో అద్దెకి తీసుకోవాలి. దీన్నే నెగోషియేషన్ స్కిల్స్ అని అంటారు. గౌరీ ప్రసాద్కి మంచి నెగోషియేషన్ స్కిల్స్ ఉండడం వల్లే తన బిజినెస్లో ఎవరికి ఎంత సర్వీస్ చేయాలి, కస్టమర్స్కి ఎలా తన రేట్స్తో ఒప్పించాలో బాగా తెలుసు. తొమ్మిది రోజులు కంటిన్యూస్గా అన్ని పూజలు, పనులు సక్రమంగా ఆర్గనైజ్ చేయడం ఈజీ కాదు. దానికి ఒక ప్లానింగ్తో పాటు పేషెన్స్ కూడా కావాలి. ఈశ్వర్, గౌరీ ప్రసాద్ ఇద్దరికీ మంచి ఆపరేషనల్ మేనేజ్మెంట్ స్కిల్స్ అలవడినందుకే వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో బాగా గ్రో అయ్యారు. వాటన్నిటికంటే దేవుడి మీద భక్తి, నమ్మకం ఉండడం వల్లే ఇద్దరు మంచి వాల్యూస్ నేర్చుకున్నారు. ఉద్యోగ వ్యాపారంలోనే కాదు, ఉన్న ఏ ఫీల్డ్ అయినా, ఏ ప్రొఫెషన్ అయినా అన్నిటికంటా ముందు ఎథిక్స్, వాల్యూస్ చాలా ఇంపార్టెంట్. వినాయక చవితి లాంటి ఉత్సవాలు కేవలం పూజలు మాత్రమే కాదు, మన జీవితంలో ఎథిక్స్, వాల్యూస్, యూనిటీ నేర్పించే స్కూల్స్. మనం కలిసి వినాయకుడి పూజ చేయడం వల్ల కుటుంబం నుంచి సమాజం వరకు ప్రతి ఒక్కరికి ధర్మబద్ధమైన జీవితం ఎంత అవసరమో గ్రహించగలుగుతాం. అందుకే మన సంస్కృతి, మన సంప్రదాయాల్ని గౌరవిద్దాం. మన తర్వాత తరాల వారికి కూడా ఈ విలువలను పంచుదాం. మీ దగ్గరికి చందాకి పిల్లలు వస్తే ఎంతో కొంత సాయం చేయండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వీలైతే వాళ్ళు ఎలా ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నారో వివరంగా అడిగి తెలుసుకోండి. కొన్ని క్వశ్చన్స్ వేయండి, కొన్ని సజెషన్స్ ఇవ్వండి. మీరే వాళ్ళకి టీచర్స్గా మారండి. వీళ్ళలో ఎవరో ఒకరు పెద్దయ్యాక పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారేమో ఎవరికి తెలుసు. మన ఇండియా గ్రో అవ్వాలి. వీధిలో పెట్టే ప్రతి వినాయకుడి మండపంలో ఇది వినిపించండి. మీ పిల్లలకు కూడా ఇదే చెప్పండి. మన కల్చర్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో షేర్ చేయండి. గణపతి బప్పా మోర్యా. జయ శ్రీరామ్.